అనిపిస్తూ ఉంటుంది. తెలియని వాళ్ళకంటే నేను అనుకోవటం ఈరోజు కూడా రూరల్ ప్రజానీకము, రైతులు దీని పట్ల పెద్ద అపోహతో ఉన్నారని అనుకోవటం లేదండి. ఎందుకంటే నేను చెప్తున్నా కదా, 3 సంవత్సరాల నుంచి మనం సర్వే కార్యక్రమం చేస్తూనే ఉన్నాం. ఎక్కడా ఎటువంటి అనుమానాలు రాలేదు. ఎంతోమంది రైతులు వచ్చి సంతోషపడ్డారు, ఇది బాగా చేస్తున్నారు సార్ అని. కేవలం ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకుని ఒక ప్యానిక్ క్రియేట్ చేయాలని చెప్పి ఒక రాంగ్ మెసేజెస్ ఒక ఉద్దేశంతో పంపించడం తప్పితే ఏముండదండి. మళ్ళీ ఈ 4 రోజులు అయిపోయిన తర్వాత దాని గురించి ఎవరు మాట్లాడరు. డెఫినెట్గా దీన్ని గురించి ప్రజలు ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకునే విధంగా రేపు ప్రచారం చేస్తాం, అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. అండ్ మన సుప్రీంకోర్టు అంతకుముందు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ ప్రకారం కానీ, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కోరుకున్నట్లు కానీ పూర్తి హక్కు, ఒక టైటిల్ ఓనర్షిప్ అనేది ఈ రోజు వరకు ఎవరికి ఎక్కడా లేనటువంటిది. ఓనర్షిప్ అనేది అందరికీ కూడా, ఇటు రైతులకే కాదండి, అర్బన్ ఏరియాలో ఉండే వాళ్ళకి, ఇళ్ల స్థలాలు ఉన్న వాళ్ళకి, ఫ్యాక్టరీలు ఉన్న వారికి, ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క ఓనర్కి కూడా చక్కగా ఈ ఓనర్షిప్ సర్టిఫికేట్ ఇచ్చి ఓనర్షిప్ ఇవ్వడం జరుగుతుందండి. ఇంకొకటి ఏంటంటే ఎవరికి తెలియదు, స్వామిత్వ అనే ప్రోగ్రామ్ కింద అన్ని 31 రాష్ట్రాల్లో కూడా గ్రామ కంఠములు సర్వే చేసి గ్రామాలలో ఉన్న ఇళ్ళకి, స్థలాలకి ఓనర్షిప్ సర్టిఫికేట్ ఇప్పుడు ఇస్తూ ఉన్నారండి. మన ఒక్క రాష్ట్రం కాదు, మన రాష్ట్రం కాదు, 31 రాష్ట్రాల్లో కూడా అది మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వమే ఫండింగ్ చేస్తుందండి. ఈ చట్టాన్ని దృష్టిలో పెట్టుకునే అది ఫండింగ్ చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారండి. సో మనము మిగతా అభివృద్ధి చెందిన దేశాలలాగా పక్కాగా ఒక గ్యారంటీడ్ టైటిల్, రేపు ఇన్సూరెన్స్ ఫెసిలిటీ ఉన్నటువంటి సిస్టము, మనము భూమి ఉన్న వాళ్ళు ఎక్కడ ఉన్నా, అమెరికాలో ఉన్నా, ఆస్ట్రేలియాలో ఉన్నా కూడా నా భూమికి ఏమన్నా అవుతుంది అనేటటువంటి భయం లేకుండా బ్రతికే కాలం ఒక్కసారి మనం ఇది ఇంప్లిమెంటేషన్ చేయగానే కనిపిస్తుందండి. ఆ రోజు అంటారు, అబ్బా ఇంత గొప్ప కార్యక్రమం చేపట్టినటువంటి జగన్ అసలు మనం మర్చిపోలేమండి అని ఆ రోజు అంటారు.